హాయ్ అండి, ఈరోజు నేను సగ్గుబియ్యం పూరీలు చేస్తున్నాను. సో దీనికి నేను ఒక చిన్న గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. అలాగే ఈ సైజ్ గ్లాస్ తోటి మనం గోధుమ పిండి కూడా తీసుకోవాలండి. లో వేసుకుని క్లాత్తోని మనము వీటిని తుడుచుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి సగ్గుబియ్యము. తర్వాత మనం ఈ పౌడర్ని మనము జల్లించుకోవాలండి. ఇలా జల్లెడ పట్టుకోవాలండి. సో మనకు ఈ విధంగా పౌడర్ లాగా వస్తుంది. అదేవిధంగా సేమ్ గ్లాస్తో ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. సో ఇవి రెండు కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాం. ఇది సగ్గుబియ్యం మనము జల్లించకపోతే అలాగే బరుకు బరుకుగా ఉంటుందండి. సో మనం జల్లెడ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం అలాగే షుగర్ వేసుకుంటున్నానండి. మెత్తగా చేసుకోవాలండి. మనం ఎంత మెత్తగా తడుపుకుంటే అంత మెత్తగా మనకి వస్తుంది. పూరీలు అనేవి మెత్తగా వస్తాయి. మరీ గట్టిగా కాకుండా మరి మెత్తగా కాకుండా కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉండాలి. సో ఇది మనము 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. 10 మినిట్స్ అయింది కదా అండి. మళ్ళీ ఒకసారి మనము పిండిని మెత్తగా చేసుకోవాలి. మనం పిండి ఎంత మెత్తగా తడుపుకుంటే మనకి అంత బాగా వస్తాయన్నమాట. చాలా మెత్తగా ఉండాలి. చూడండి, ఈ సైజులో చేసుకున్నానండి నేనైతే. పూరీలకి కావాల్సినట్టుగా మనము అన్ని ఇదే సైజులో చేసుకోవాలి. ఇప్పుడు మనము నూనెతో కానీ పిండితో కానీ తాల్చుకోవాలండి పూరీలు. ఇలా అన్ని పూరీలు చేసుకోవాలండి ఇదే సైజుగా. అంటే కొంచెం మనకి లావు కాకుండా సన్నగా కాకుండా చేసుకోవాలి, మీడియం సైజ్గా. అంటే కొంచెం మందంగా, అంటే మరీ లావు కాకుండా ఈ సైజ్గా చేసుకుంటే మనకి పూరీలు బాగా పొంగుతాయండి. మామూలుగా అయితే మనము గోధుమ పిండితో చాలామంది కొంచెం గట్టిగా వస్తాయి, లేకపోతే ఫస్ట్ నార్మల్గా పొంగి తర్వాత మనకి కాసేపు అయ్యాక గట్టిగా అవుతాయి. సో అలా కాకుండా మీరు చపాతీలో కానీ లేదా పూరీలో కానీ కొంచెం షుగర్ పౌడర్ లేదా షుగర్ కొంచెం సాల్ట్ వేసినట్టయితే బాగా చపాతీలు కూడా మెత్తగా అవుతాయండి. మెత్తగా వస్తుంది. ప్లస్ మనకి ఆఫ్టర్నూన్ వరకు కూడా మంచిగా మెత్తగా ఉంటాయి. సో ఈ పూరీలు మనకి సగ్గుబియ్యం వేసాం కాబట్టి ఇది వేరేలా టేస్ట్ ఉంటుంది, పొంగుతాయి కూడా. సో మనం ఇప్పుడు పూరీలని నూనెలో వేయించుకుందామండి. కదా అండి, ఇలా వచ్చాయి. మీరు మ్యాంగో జ్యూస్లో కానీ కర్రీలో కానీ పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సరే కదా అండి, మనకి ఈ విధంగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దామండి. బాగున్నాయండి ఈ విధంగా. ఇలానే మీరు కూడా చేసుకోండి సగ్గుబియ్యంతో పూరీలు. సో చపాతీలు కూడా మనకి మెత్తగా రావాలంటే చెప్పాను కదండి టిప్, అది ఫాలో అయితే మనకి చపాతీలు మెత్తగా వస్తాయి. షుగర్ పౌడర్ కొంచెం సాల్ట్ వేసుకుంటే అయిపోతుందండి. సో మా రెసిపీ Saggu Biyam Puri మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.